నేను యాక్చువల్గా అండి అండి చూడండి ఒకసారి, బాగుంది. తంతి కూడా బాగా వచ్చిందండి.
ఉమ్.
వదలండి వదలండి దాన్ని.
ఉందండి. ఇందాక తిప్పిందే కరెక్ట్.
అటు సూర్యుడు అండి, ఎదురేయండి, ఇటే ఉంది.
అదే అదే నేను అనేది.
నీడైతే బాగా పడుద్ది. మీ నీడకి ఈ నీడ పడుతుంది. ఆహా, అటు పక్క పోతుంది.
నమస్తే అండి. మేము ఈరోజు ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం పెంటాలవారిగూడెంలో రైతు, మీ పేరండి? రమ్ బాలు రమేష్ గారు చేలో ఉన్నామండి ఈరోజు.
నా పేరు బాలు రమేష్ అండి.
రమేష్ గారు, ఇప్పుడు ఇప్పుడు మీరు ఏ మందు కొట్టారు దీనికి?
ఈ బయోలాజికల్ బయోలాజికల్ వాళ్ళది ఆర్గానిక్ అండి, విశ్వామిత్ర కొట్టామండి.
ఆర్గానిక్. ఓకే.
ఉమ్, ఆ, ఇంతకు ముందు ఉన్న రోగ రోగాలు ఏముండ నా తోటలో నల్లి, దోమ, పురుగు, కింది ముడత పై ముడత ఉన్నాయండి.
ఓకే.
దానికోసం సారు షాప్ కాడికి కలిశారు. ఇది ఒకసారి వాడి చూడమన్నారు. సరే చూద్దామని తీసుకొచ్చానండి. నాలుగు ఎకరాలు కొట్టానండి. నెంబర్ వన్ రిజల్ట్ అనిపించిందండి.
ఆ రోజు కూడా చాలా మీరు సందిగ్ధ పడ్డారు, ముందు మందు తీసుకోవడానికి కూడా చాలా.
ఆ, నేను వేరే కంపెనీ తీసుకుందామని వచ్చాను. ఈ లోలో మీరు కలిశారు. ఆ, ఈ ఒక్కసారి నా మందు వాడి చూడండి అన్నారు.
అవును.
సరే చూద్దామండి. నాకు మాత్రం ఫుల్ సాటిస్ఫై, హ్యాపీ అండి, మంచి సాటిస్ఫై.
తెచ్చినందుకు హ్యాపీయేనా? మీరు అనుకున్నది అంటే ఏమేమి చూసారు దీంట్లో ఇప్పుడు ఈ విశ్వామిత్రాలో?
నేను
ఓకే ఓకే.
కరెక్ట్గా ఇవాళకి వారానికి వచ్చారు. ఆ, నాకే ఫోన్ చేసి నన్ను ఎక్కించుకొచ్చి చూపిస్తున్నారు నా తోట నాకే. నాకు పర్లేదండి, బాగుంది తోట, నా హ్యాపీ అండి.
హ్యాపీయేనా? ఈ విశ్వామిత్ర మందును మనం వాడుకోవచ్చని పది మందికి చెప్తారా?
ఆర్గానిక్ అండి, ఆర్గానిక్. ఇది బయోటెక్నికల్ అని భయపడాల్సిన పని లేదు.
ఓకే.
ఆర్గానిక్ అవి లేదు, ఈ అవి లేవులేండి.
ఏదైనా పెద్దాకు రావటం కానీ లేకపోతే బారు కొమ్మ రావటం కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
అట్లా అసలు అంత స్పీడ్కి సాగలేదు. వచ్చిన ఎగురు మంచి ఎగురు వచ్చింది.
నీట్గానే వచ్చింది.
వచ్చిన పూతం కూడా ఆ కాయ అయ్యే గుణం ఉంది.
ఓకే
అంతా మంచిగా వచ్చింది, సెట్ అయింది మంచిగా, మందు set అయిందండి.
okay ఓకే
నేను ఇంకా ఈసారి ఏదన్నా తెగులు మందు కొట్టి మళ్ళీ ఇదే స్ప్రేయింగ్ చేద్దామని అనుకుంటున్నా. అదే నేను సాటి రైతుకు చెబుతున్నాను, ఉమ్, వాడుకోవచ్చండి.
ఓకే okay ఓకే.
నేను ఏమైనా కాంబినేషన్ చేయలేదు, రెండే రెండు క- కలిపి కొట్టాను.
ఇది ఒకటే, ఈ రెండే కొట్టారు.
ఆ, ఈ రెండే కలిపాను. ఇది ఇదో సపరేట్ కలిపి, ఇదో సపరేట్ కలిపాను. విస్స ఒకటి, మిత్ర ఒకటి, రెండు కాంబినేషన్ కూడా మందు కూడా చిక్కంగాను మంచిగా ఉంది, బాగుంది.
ఓకే
కా- మందు మంచిగా ఉందండి, ఆ, బాగుంది.
ఓకే. మందు కూడా కలిపేటప్పుడు చూశారు కదా, బయో స్మెల్ రావటం కానీ అట్లాంటివి ఏం లేవు కదా?
ఆ, కలిపేటప్పుడు చూసి అవి ఏం లేవు. ఆ, బయో బయో టెక్నికలే కాదు, బయో అయితే నేను నేనే స్ప్రే చేయను కాదన్నారు, మాట ఇచ్చారు, ఆ ప్రకారంగానే కొట్టాను.
ఓకే ఓకే.
వారం రోజుల తర్వాత సా ఇప్పుడు వచ్చారు ఆ, మందు ఆయన. ఉమ్, బాగుంది. ఉమ్.
సరే సరే.
రైతు సోదరులారా, ఇది విశ్వామిత్ర ఆర్గానిక్ ప్రోడక్ట్. మాది రైతులకి ఘనంగా చెప్పుకోదగ్గంత కంపెనీ అయితే కాదేమో కానీ రైతులకు మాత్రం ఉపయోగపడే మందండి. నేను కూడా రైతు బిడ్డనే, ఎవరిని మోసం చేయడం అయితే నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఒక్కసారి ఒకసారి కాదండి, గత మూడు సంవత్సరాల నుండి ఎంతోమంది పోయిన తోటలు నేను ఇప్పుడు కూడా చెప్తున్నానండి, మీరు ఎక్కడైనా ఏ రైతైనా తోట ఆగమైంది అంటే నా మందు కొట్టుకోండి అని నేను భరోసాగా ఇస్తున్నా. తోట రంగు మారింది, మూడు రోజుల్లోనే కలర్ మారింది అన్న చేనికి కూడా కొట్టుకోమని చెప్తున్నా. మీకు డేరుంటే పద్దెనిమిది వందల రూపాయల గురించి ఆలోచించకుండా ఒకసారి విశ్వామిత్రాన్ని వాడండి. మీరు పద్దెనిమిది వందల రూపాయల గురించి ఆలోచిస్తే మాత్రం మందు వాడొద్దు. ప్లస్ ఎమ్మటే నాకు మూడో రోజే ఎగురు రావాలి, మూడో రోజే గ్రోత్ రావాలి అనుకుంటే నా మందులో రాదండి. ఆరు రోజుల పాటు ఓపిక ఉన్న రైతు మాత్రమే విశ్వామిత్ర వాడండి. విశ్వామిత్ర వాడిన తర్వాత ఆరు రోజుల తర్వాత రోజుకో రకంగా మీ తోట మీకు వస్తుంది. దాని పనితనం వాతావరణం బాగుంటే పదిహేను రోజుల పాటు కంటిన్యూగా రోజుకో రకంగా వస్తుంది. దానికి ప్రత్యక్ష సాక్ష్యం మేము ఈరోజు ఇక్కడ వత్సవాయి మండలం పెంటాలవారిగూడెం చెందిన బాలు రమేష్ గారు చేలో ఉన్నాం. ఈ రమేష్ గారు మాతో ఫస్ట్ రోజు మందు తీసుకునేటప్పుడు దగ్గర దగ్గరగా ఒక అరగంట మాట్లాడిన తర్వాత, ఏమంటే నేను ఇంతవరకు బయో మందు అనేది నా చేలోకి రాలేదు, నేను ఇంతవరకు ఏ మందు కొట్టను, నాకు ఆర్గానిక్ కానీ బయోలు కానీ వద్దు అంటే, ఏమండి ఇది ఆర్గానిక్ ప్యూర్ ఆర్గానిక్ మందు కాబట్టే ఇట్లా ఇస్తున్నానని చెప్తే చాలాసేపటి తర్వాత ఆయన ఎన్నో గతంలో చేసిన ఎన్నో ఇలాంటి వీడియోలు చూశాక ఇద్దరు ముగ్గురు రైతులతో మాట్లాడుకున్నాక ఆయన మనసొప్పక తెచ్చి కూడా మళ్ళీ మూడు రోజులు ఇంట్లోనే పెట్టుకున్నారు. ఆ రోజు తర్వాత వీడియో చూసిన తర్వాతే ఆయన కొట్టారు. కొట్టాక కూడా భయంతో రెండో రోజు నాకు ఫోన్ చేశారు మళ్ళీ వెంటనే హడావుడిగా, ఏమండి నేను ఇవాళ రెండు రోజులు అయింది కొట్టాని, మళ్ళీ పదిహేడో తారీఖు కొడితే నేను ఒకటే అన్నా, ఏమండి ఆ రోజు నాకు చాలా బిజీగా ఉన్నా అయినా ఆ రోజు నేను మర్చిపోయాను. తర్వాత రోజు నేనే ఫోన్ చేశా, మరుసటి రోజు పద్దెనిమిదో తారీఖు చేశాను. ఇవాళ ఇరవై ఒకటో తారీఖు కరెక్ట్గా చేలోకి వత్సవాయి మండలం చేలోకి వచ్చాము. చేను చూడండి, మేము ఇక్కడ ఎక్కడ అభూత కల్పన కానీ మీకు వత్సవాయి నుంచి పోలంపల్లి వెళ్ళే రోడ్డు ఇది. ఆ రోడ్డు పక్కనే తారు రోడ్డు ఎమ్మటే చేనండి. అగో మొండి యాప చెట్టు ఉంది గుర్తు కోసం, మొక్కజొన్న ఉంది, రమేష్ గారు ఉన్నారు. కావాలంటే ఒకసారి ఆయన ఫోన్ నెంబర్ కూడా ఆయన పర్మిషన్తో ఇస్తాము. మీకు ఏమన్నా ఇబ్బంది లేకపోతే ఫోన్ కూడా మాట్లాడుకోవచ్చు. రమేష్ గారు మీ నెంబర్ ఇవ్వచ్చా రైతులకి?
ఇవ్వండి, వచ్చండి, ఇబ్బంది ఏం లేదండి.
ఇబ్బంది ఏం లేదు కదా? మిమ్మల్ని ఏం భయ ఒత్తిడి పెట్టి కానీ లేకపోతే లేనిది ఉన్నదని ఏమైనా చెప్పమని కానీ చెప్పిస్తున్నామా?
మేము కొట్టాం కాబట్టి చెబుతున్నామండి, హండ్రెడ్ పర్సెంట్ కొట్టాం, కొట్టాం.
హండ్రెడ్ పర్సెంట్ కొట్టుకోదగ్గ ముందే కదా. విశ్వామిత్ర మళ్ళా మళ్ళా చెబుతున్నా అనుకోవద్దండి, ఇది లాభాపేక్ష కోసం చేసేదైతే కంపల్సరీ మీరు ఆలోచించుకోవచ్చు. ఒక్కసారి రెండు సార్లు ఆలోచించుకొని పదే.